ఏంటండి వీడియో స్టార్టింగ్ చేయగానే పెట్రోల్ బంక్ అతన్ని చూపిస్తానని అనుకుంటున్నారా? అబ్బే ఏం లేదండి, మావాడు నిన్న పెళ్లి చూపులకి ఫోటో వచ్చింటే ఫోటోని చూసి భయపడ్డాడంట. కసాపురం పోదాం ఉన్నా ఒకసారి అని చెప్పి అని అంటే సరే వెళ్దాం పదా అని చెప్పి పొద్దున వెళ్ళాము.
మేము దారిలో వెళ్తుంటే మాకు ఒక కొండ మీద ఇది కనపడింది. అసలు ఇది ఎంత అద్భుతంగా ఉందో ఒకసారి చూడండి. నీడ కొండ మీద, ఇది మేఘం నీడ ఎంత బాగా ఉందో కదా.
కసాపురం పోయి రిటర్న్ వస్తూ ఉంటే అలా గుర్తుని చూసి మనసు ఎటో వెళ్ళిపోయింది. సరే కదా అని ఒకసారి అలా వెళ్ళి
ఎదలోతులో ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
ఒక్కసారిగా ఆ స్కూల్ని చూస్తూ ఉంటే కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి. పాత గుర్తులు ఎంతైనా తీపి గుర్తులే కదా.
చూడండి ఫ్రెండ్స్, మేము బాటశంకులమ్మ దగ్గర నుంచి వస్తుంటే మాకు వచ్చే దారిలో గుత్తికోటను చూస్తే వెనక పక్క నుంచి సేమ్ వెంకటేశ్వర స్వామి ఆకారంలో కనబడుతుంది. ఇప్పుడు మన సురేష్ అన్న మాట్లాడతాడు. అన్న చెప్పండి.
మన గుత్తికోటను సుంకులమ్మ బాట దగ్గర నుంచి స్వామిని దర్శించుకొని రిటర్న్ మనం నార్పల్కి వెళ్ళే రూట్లో, అనంతపూర్కి వెళ్ళే రూట్లో అచ్చం శ్రీ వెంకటేశ్వర స్వామి కొండలాగా ఉంది.
చూడండి,
వెంకటేశ్వర స్వామి పడుకున్నట్లుగా
బాట సుంకులమ్మ దగ్గర నుంచి రిటర్న్ మేము వస్తూ ఉంటే సుంకులమ్మ బాట దగ్గర నుంచి చూస్తే వెంకటేశ్వర స్వామి పడుకున్నట్టుగా మాకు అనిపించింది.
ఆకారం ఉంది. ఆ కొండను చూసి గమనించుకుంటా వెళ్తుంటే అసలు చూడ్డానికి ఎంతో హాయిగా ఉంది. మన తిరుపతిలోనే చూసాము, గరుడాకారంలో కొండ ఉండేది. ఇప్పుడు మనం చూస్తుంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆకారం మాదిరిగా ఉంది. అసలు నాకైతే నేను ఎగ్జైట్ ఉన్నా, నమ్మలేకున్నా. అసలు చూడండి, బాగా క్లారిటీగా చూడండి, వెంకటేశ్వర స్వామి పడుకున్నట్టుగా ఉంది.
అసలు ఈ ఆకారం చూస్తుంటే నాకు ఈ మాటలు రావడం లేదు చెప్పేకి. ఎంత ఆనందంగా ఉందంటే.